Friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే సూపర్ డిజిటల్ ప్రింట్ అండి, టస్సర్ శారీస్ అనమాట. ఇవి టస్సర్ శారీస్, వీటికి మిస్ప్రింట్స్, డ్యామేజెస్ గట్రా అయితే ఉండవు. శారీ అయితే చాలా బాగుంది, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ శారీకి వచ్చేసేటప్పటికి పళ్ళు అన్నది ఈ విధంగా అయితే రన్ అయిపోతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. టస్సర్ పట్టు అండి, ఒక్కసారి దగ్గర నుంచి మీకు ఫ్రా ఫ్యాబ్రిక్ కూడా క్లియర్గా చూపిస్తాను. టస్సర్ పట్టు విత్ డిజిటల్ ప్రింట్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో, ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Single sari also free shipping. ఉన్న కలర్స్ అన్నీ అయితే షేర్ చేస్తున్నానండి. సో మన వీడియోస్ని అయితే లైక్ చేయండి, మా లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి, ఎందుకంటే మీకు స్క్రోలింగ్ ద్వారా వీడియోకి గివ్ అవే అయితే ఉంటుంది. One more digital print sari అండి, పర్పుల్ కలర్లో పల్లో అయితే బ్లౌజ్ అయితే వచ్చేసింది. మనకు శారీ వచ్చేసేటప్పటికి టస్సర్ పట్టు విత్ డిజిటల్ ప్రింట్ ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా అంటే చాలా క్లాసీ కలెక్షన్. మీరు బయట తీసుకుంటే మీకు థౌజండ్ రూపీస్ వర్త్ ఉండే శారీ ఈ రోజు మీకోసం చాలా తక్కువ ప్రైస్కి. మనకి బ్లౌజ్ వచ్చేసేటప్పటికి పోచంపల్లి ప్రింట్లో అయితే వచ్చిందండి. అండ్ శారీ అయితే ఓవరాల్గా టస్సర్ పట్టు fabric with digital print with blouse ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి, కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి. And one more beautiful sari, ఇది వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్లో బుట్టి డిజైన్ తోటి బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. శారీ అన్నది మనకి ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. చాలా క్లాసీ కలెక్షన్, చాలా అంటే చాలా క్లాసీ కలెక్షన్. మనకి టస్సర్ పట్టులోనే లిల్లాక్ పర్పుల్కి కలంకారీ ప్రింట్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసేటప్పటికి లిల్లాక్ పర్పుల్ అండి. ఇది వచ్చేసేటప్పటికి ice blue colour, ice blue colour. This one was the beautiful blouse piece. And sari వచ్చేసేటప్పటికి ice blue colour with Kalamkari print, అద్దిరిపోతుంది అంటే అద్దిరిపోతుంది. ఓన్లీ మీకోసం, ఓన్లీ మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం ఇంత తక్కువ ప్రైస్ అండి. ఇది వచ్చేసేటప్పటికి one more beautiful Kalamkari digital print tussar పట్టు శారీ. టస్సర్ పట్టు కలర్ అయితే సూపర్బ్ ఉంది, యాష్ కలర్. యాష్ కలర్కి మనకి కలంకారీ ప్రింట్లో డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. It's looking like wow అన్నట్టుందండి శారీ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. One more beautiful lilac purple the sari అండి. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ మనకు శారీ వచ్చేసేటప్పటికి టస్సర్ పట్టు లిల్లాక్ పర్పుల్తో అయితే రన్ అయిపోతుంది. మీకు బ్లౌజ్ వస్తుందండి, పల్లో వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఇంత మంచి శారీస్ అయితే మీకు వచ్చేస్తాయి. మీరు పెట్టుబడులు పెట్టుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతాయి. ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. మనకు శారీ వచ్చేసేటప్పటికి చామంతి కలర్ విత్ చామంతి ఫ్లవర్స్తో అయితే రన్ అయిపోతుంది. Beautiful saris for our beautiful subscribers. So కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. వన్ మోర్ శారీ అండి, ఇందాకైతే మనం ఓపెన్ చేసాం కదా, సేమ్ వన్ మోర్ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ టస్సర్ పట్టు డిజిటల్ ప్రింట్ శారీ, చాలా బాగుంది. అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. ఫ్రెష్ శారీస్ మా ఇవి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much for watching.